అందరికీ నమస్కారం. ఈరోజు మా సిఆర్ హెడ్ క్వార్టర్స్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న మౌంటెడ్ ప్లటూన్ మరియు డాగ్ స్క్వాడ్ సంబంధించిన అంశాలు మీ ముందు పెట్టాము. ముందుగా మా జాగిలాల దళం ఏదైతే ఉందో ప్రస్తుతానికి దాంట్లో ముప్పై నాలుగు ఉన్నాయి. అయితే హైదరాబాద్ సిటీ పోలీస్ డ్యూటీస్ భారం ఎక్కువ కావడంతో వారికి ఆ జాగిలాలు ఏవైతే ఉన్నాయో దాని పని భారం కూడా బాగా పెరిగిపోయింది. ఈ మధ్య కాలంలో రెండు మరణాలు కూడా జరిగాయి. సో దాని గురించి మేము ఉన్నత స్థాయిలో డిస్కషన్ చేసి అందరి ఫీడ్బ్యాక్ తీసుకుంటే దీని సంఖ్య పెంచే అవసరం ఎంతైనా ఉందని వారందరు తెలియజేశారు. అయితే ముప్పై నాలుగు నుండి యాభై నాలుగుకి పెంచాలని నిర్ణయం తీసుకున్నాము. సో దానికి సంబంధించిన వరకు ఈ కొత్త సంఖ్య ఏదైతే ఉందో, ఇంకో రిపోర్ట్ ఏమొచ్చిందంటే ఆ క్వాలిటీ ఏదైతే ఉందో డాగ్స్ది, కుక్కలది, అది కొద్దిగా సరైన స్థాయిలో లేదు. కొద్దిగా లోకల్ కుక్కలు, కుక్క పిల్లల్ని అమ్మే, బ్రీడ్ చేసి అమ్మే సంస్థల దగ్గర చాలా సంవత్సరాల నుండి తీసుకుంటున్నారు కనుక ఇన్బ్రీడింగ్ సమస్య వల్ల కొద్దిగా ఆరోగ్యం, దాని ఫిట్నెస్ ఏదైతే అవసరమో పోలీస్ డ్యూటీస్ చేయడానికి అది కొద్దిగా దెబ్బతింటుందని తెలిసి ఈసారి ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ఈ కమిటీలో డీసీపీ సిఆర్ హెడ్ క్వార్టర్ రక్షిత, సభ్యులుగా D C P C C S Shweta, D C P cyber crime Kavitha, D C P south west Chandramohan మరియు సిఎస్డబ్ల్యూ డీసీపీ గిరిరాజ్ వారి ఆధ్వర్యంలో ఈ కమిటీని ఏర్పాటు చేసి వీరందరూ కూడా ప్ర ప్రత్యేకత ఏంటంటే వీరందరూ కూడా డాగ్ లవర్స్. అది ముఖ్యమైన అంశం ఉండాలి. ఎందుకంటే నేను కూడా డాగ్ లవర్ని. ఎవరైతే మా నా దగ్గర కూడా రెండు పెట్స్ ఉన్నాయి, జర్మన్ షెపర్డ్స్ ఉన్నాయి. ఎవరైతే డాగ్ లవర్స్ ఉంటారో వారికే అర్థమవుతుంది వారి భాష, వారి ఆలోచన తీరు ఏ విధంగా చూసుకోవాలో. సో అందుకే వీరందరినీ పెడితే వీరు దేశవ్యాప్తంగా ఉన్న సంస్థల దగ్గర ఇప్పుడు సెంట్రల్ పారామిలిటరీ ఫోర్స్ ఎస్ఎస్బి ఉంది, వారు కూడా ఒక బ్రీడింగ్ సెంటర్ని నడుపుతారు. అదేవిధంగా బిఎస్ఎఫ్లో కూడా మేము నేను సిఐఎస్ఎఫ్లో పనిచేసేటప్పుడు బిఎస్ఎఫ్ అండ్ మరియు సిఆర్పిఎఫ్ డాగ్ బ్రీడింగ్ సెంటర్స్ దగ్గర వెళ్ళి పరిశీలించి ఈ డాగ్స్ని కొనేవాళ్ళం. సో ఎస్ఎస్బి మరియు ఇంకో హర్యానాలో అభిజిత్ ఫార్మ్స్ అని అక్కడ కూడా విజిట్ చేశారు. విజిట్ చేసి వారు ఎక్కడైతే సప్లై చేశారో వారి ఫార్మ్స్నే పరిశీలించిన తర్వాత వారు ఎక్కడైతే ఈ కుక్కల్ని సప్లై చేశారో అక్కడ వెళ్ళి కూడా చెక్ చేసుకున్నారు, అక్కడ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది. దాని తర్వాత అభిజిత్ ఫార్మ్స్ అనే వారి దగ్గర ఈ కొత్త పన్నెండు జాగిలాల్ని ఏదైతే మీరు చూసారో పప్పీస్, ఇప్పుడు జస్ట్ వారి వయస్సు రెండు నెలలు, ఇంకా ఒక వన్ మంత్లో వారి ట్రైనింగ్ కోసము ఐఎస్డబ్ల్యూకి పంపించడం జరుగుతుంది. అప్పుడు వారి హ్యాండ్లర్స్ వారి వారి హ్యాండ్లర్స్ ట్రైనింగ్ ఆల్రెడీ జరుగుతూ ఉంది. మీ అందరు తెలుసు పని భారం అనేది ఏ విధంగా ఉంటుందో. రెండు మూడు రకాలుగా వీరు విధులు నిర్వర్తిస్తూ నిర్వర్తిస్తూ ఉంటాయి ఈ జాగిలాలు. అతి ముఖ్యంగా రోజువారీగా వచ్చే పని యాంటీ సాబోటాజ్ చెకింగ్. ఏవైతే పెద్ద మీటింగ్స్ జరుగుతాయో అన్నిట్లో కూడా మేము ప్రతి ఒక్కరు వచ్చే బ్యాగ్స్ని స్మెల్ చేసి చెక్ చేయడము, ఏదన్నా ఎక్స్ప్లోజివ్ ఐటమ్స్ ఉన్నాయా, బాంబులు ఉన్నాయా, ఏదన్నా మెటీరియల్ ఉందా అనేది వాసన చూసి మాకు తెలియజేయడం. ఎందుకంటే మానవులు ప్రతి బ్యాగ్ని చెక్ చేయడం అనేది అసాధ్యం. అదే కాకుండా పబ్లిక్ మీటింగ్సే కాకుండా రోజువారీగా ఇప్పుడు రేపు ఉదయం గణేష్ సంబంధించిన సంబంధించిన బందోబస్తు ఉంది. ఆ రూట్ మొత్తం కూడా ఈ జాగిలాలు చెక్ చేస్తూ ఉంటాయి, యాంటీ సాబోటాజ్ చెక్ చేస్తూ ఉంటాయి. గత పది రోజుల నుండి కూడా ప్రతి మండపం దగ్గర వెళ్ళి ఈ జాగిలాల సహాయంతో యాంటీ సాబోటాజ్ చెక్స్ మా సిటీ సెక్యూరిటీ వింగ్ ఆఫీసర్స్ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా పని భారం ఎక్కువ కావడంతో చాలా బందోబస్తులు ఎక్కువ కావడం, విఐపి బందోబస్తు కానివ్వండి, మీటింగ్స్ కానివ్వండి, వేరే అన్ని కార్యక్రమాలు సంఖ్య ఎక్కువ కావడం, విస్తీర్ణం విస్తీర్ణం కూడా ఎక్కువ కావడం, దాంతో దీని సంఖ్య ఇప్పుడు యాభై నాలుగుకి పెంచ్ పెంచితే కానీ ఈ పని భారం తట్టుకోలేవని చెప్పడం జరిగింది. సో అందుకే ముందు ఫస్ట్ ఫేజ్లో ఈ పన్నెండు పప్పీస్ని తీసుకోవడం జరిగింది. వచ్చే రోజుల్లో ఇంకా ఎనిమిది పప్పీస్ని యాడ్ చేయడం జరుగుతుంది. సో దీనికోసం ఉన్న డాగ్ కెనల్స్ ఏవైతే ఉన్నాయో మీ అందరు తెలుసు, ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నాము. ఈ కొత్త ప్రాంగణం ఏదైతే ఉందో పదకొండున్నర ఎకరాల్లో మీరు ఆ ప్లాన్స్ కూడా ఇప్పుడే చూశారు. దాంట్లో ఈ మౌంటెడ్ ప్లాటూన్ ఇటువైపు, డాగ్ కెనల్స్ అటువైపు కూడా కట్టడం జరుగుతుంది. తొందరలో ఇప్పటికే ప్రారంభమైంది. మార్టియర్స్ మెమోరియల్ ఇవన్నీ పనులు ప్రారంభమయ్యాయి పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా. ఎనిమిదవ తేదీ ఈ టెండర్ అంతా కూడా ఫైనలైజ్ అయ్యి మా డాగ్ కెనల్స్ మరియు మౌంటెడ్ ప్లాటూన్ కోసం స్టేబుల్స్, హార్స్ స్టేబుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పనులు ప్రారంభమవుతాయి. సో ఇప్పుడు కట్టినప్పుడు అరవై జాగిలాల కోసం స్పేస్ ఇస్తూ కట్టడం జరుగుతుంది డాగ్ కెనల్. అయితే హార్స్ స్క్వాడ్ మౌంటెడ్ ప్లాటూన్ వరకు వస్తే అవి కూడా మాకు టోటల్ యాభై ఉన్నాయి శాంక్షన్డ్. దాంట్లో మూడు రిటైర్ అయ్యే స్టేజ్లో ఉన్నాయి, నలభై ఏడు యాక్టివ్గా ఉన్నాయి ఈరోజు మీరు చూస్తున్నారు. దీనికి కూడా మౌంటెడ్ ప్లాటూన్కి మీ అందరు తెలుసు, మొదటిసారిగా మహిళా ఆఫీసర్స్ని దాంట్లో నియమించడం జరిగింది. ఇది చాలా ఒక చరిత్ర సృష్టించే విషయము. చాలా ఒక పెద్ద నిర్ణయం తీసుకొని వారందరూ ముందుకు రావడం, మాకు కూడా ముందు అనుమానాలు ఉన్న ఉండిన సందర్భంలో కూడా వారు ధైర్యం చేసి మా ఏఆర్ఎస్ఐ పృథ్వీ సింగ్ ఇచ్చిన ధైర్యంతో వారు ట్రైనింగ్ అయ్యి ఈరోజు ట్రైనింగ్ కోసం కూడా మేము ఎన్నో సందర్భాల్లో గత పది రోజుల నుండి వారిని వేరే డ్యూటీస్కి పంపిస్తా ఉన్నాము. సో ఈ రేపు మాకు ఫైనల్ డే ఇమర్షన్ ఉంది కనుక వారికి ఫస్ట్ ఒఫీషియల్ డ్యూటీస్ అనేది రేపటి నుండి స్టార్ట్ అవుతాయి. సో గణ గణేష్ నిమజ్జనం కోసం అందరు కూడా డిప్లాయ్ అవుతారు. దాంట్లో ఈ మహిళా ఆఫీసర్లు, మహిళా కానిస్టేబుల్స్ ఏవైతే ఉన్నారో వారందరూ కూడా డ్యూటీస్ రేపు ఇవ్వడం జరుగుతుంది. వారు వెళ్ళి ఫీల్డ్లో ఈ పెద్ద పెద్ద క్రౌడ్స్ ఏవైతే మనం రేపు చూడబోతున్నామో దాంట్లో సమక్షం దాంట్లో ఉండి అందరి సమక్షంలో వారి డ్యూటీస్ని నిర్వర్తించబోతున్నారు. వారందరూ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కంగ్రాచులేషన్స్.
మీరు చేసిన ధైర్యంతో చాలా మందికి సందేశం వెళ్తుంది. అన్ని రంగాల్లో మహిళలు ముందుకు రావాలని మా ఆశయం. సో మీరు వారికి మార్గదర్శకులుగా ఉంటారని మీ అందరికి నేను తెలియజేస్తున్నాను. ఈ మౌంటెడ్ ప్లాటూన్ కోసం కూడా కట్టడాలు ఏవైతే ఉన్నాయో తొందరలో స్టార్ట్ అవుతాయి. ఈ పదకొండున్నర ఎకరాల్లో ఏదైతే ముఖ్యమంత్రి గారు మాకు కేటాయించారో దాంట్లో ఈ తూర్పు భాగంలో, తూర్పేనా ఇది, నార్త్ అటు సైడు ఈ గుర్రపు శాలలు ఏవైతే ఉన్నాయో అవి కొత్తగా కట్టడం జరుగుతుంది. ఈ రెండు యూనిట్స్ కూడా ఏ పోలీస్ యూనిట్కైనా పోలీస్ ఫోర్స్కైనా చాలా ప్రతిష్టాత్మకమైన యూనిట్స్గా ఉంటాయి. దీని ఏదో ఎందుకు ఈ గుర్రాల వల్ల లాభం ఏంటి అని అనుకుంటారు, చాలామంది వాదిస్తారు కూడా దానిపైన ఖర్చు ఎందుకు ఇది అదని. కానీ పోలీస్ ఆఫీసర్స్ అందరు తెలుసు ఈ జాగిలాలు ఎంత ముఖ్యమో, ఈ డాగ్ స్క్వాడ్, ఈ కెనైన్ స్క్వాడ్ అంటారు, అవి ఎంత ముఖ్యమో, ఈ స్నిఫర్స్ అనేది సిఎస్డబ్ల్యూలో మేము వాడుతుంటాము ఇప్పుడు చెప్పిన డ్యూటీ. కానీ నేర పరిశోధనలో భాగంగా ట్రాకర్స్ కూడా ఉంటాయి. ట్రాకర్స్ అయితే ఏదన్నా మర్డర్ సీన్ లేకపోతే ఏదైనా దొంగతనం జరిగిన సీన్ ఆఫ్ క్రైమ్ ఉన్న సందర్భంలో ఇవి వెళ్ళి వాసన ఏదన్నా ఉంటే చూసుకొని ట్రాక్ చేయడం అనేది ట్రాకర్స్ బాధ్యత. సో అవి ఆ పనులు చేస్తుంటాయి. అటాక్ డాగ్స్ కూడా ఉంటాయి, ఎందుకంటే గ్రే హౌండ్స్, ఆక్టోపస్ లాంటి దళాలు ఉంటాయి. వారు ఫారెస్ట్లో వెళ్ళినప్పుడు ఏదన్నా యాంటీ నక్సల్ వర్క్ అయినా అటువంటి సందర్భాల్లో కూడా ట్రాకర్స్, స్నిఫర్సే కాకుండా అటాక్ డాగ్స్ కూడా ఉంటాయి. సో ఈ బెల్జియన్ మానలాయ్ బ్రీడ్ ఏదైతే తీసుకున్నామో అవి అటాక్స్ డాగ్స్ కూడా బాగా పనిచేస్తాయి. సో అవి కూడా ఈ మూడు రకాలుగా మాకు డాగ్ స్క్వాడ్స్ అనేది చాలా చాలా ముఖ్యం. అదేవిధంగా గుర్రాలు కూడా క్రౌడ్ కంట్రోల్లో చాలా పెద్ద భాగస్వాములుగా వారు ఉంటారు. ఏదన్నా క్రౌడ్ కంట్రోల్ తప్పినప్పుడు వారిని మేము వాడుతుంటాం. మీరు చూసు చూసుంటారు చాలా సందర్భాల్లో. మొహర్రంలో ఒక ఉదాహరణగా ఇస్తున్నాను. మొహర్రం బందోబస్తులో మీ ఏనుగు ముందు ఈ ఒక పది గుర్రాలు నడుస్తూ ఉంటాయి. అది ఊరికే కాదు, ఆ గుర్రాలతో మాకు క్రౌడ్ కంట్రోల్ అవుతుంది. లేకపోతే అన్ని ఆ జనాభా అంతా వచ్చి ఆ చుట్టూ ఏనుగు చుట్టూ చేరడం ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఆ గుర్రాలు ఉండడంతో క్రౌడ్ దూరంగా ఉంటుంది, క్రౌడ్ కంట్రోల్ అవుతుందని మీ అందరికి తెలియజేస్తున్నాను. ఎన్నో సందర్భాల్లో నాకు వ్యక్తిగతంగా డీసీపీ సెంట్రల్ జోన్ ఉన్నప్పుడు ఫిష్ మెడిసిన్ సందర్భం ఉంది, నాకు గుర్తుంది. స్టాంపీడ్ తప్పకుండా అయ్యేది, స్టార్ట్ కూడా అయింది. ఆ సందర్భంలో ఈ గుర్రాలను తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఆ తొక్కిసలాట అనేది కంట్రోల్ అయ్యి ఒక్క ప్రాణం కూడా పోకుండా ఆ రోజు మేము చూసుకోగలిగాము టూ థౌజండ్ త్రీలో. సో అటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. క్రౌడ్స్ ఎప్పుడు అదుపు తప్పుతాయో తెలియదు. అందుకనే ఈ రెండు యూనిట్స్ ఏవైతే ఉన్నాయో పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా కీలకమైనవి, చాలా ప్రతిష్టాత్మకమైనవి. అందుకనే దానికి దాని ప్రాముఖ్యతని గుర్తించి స్పెషల్గా ఒక డాక్టర్ని మేము ఫస్ట్ టైం నియమించాము. డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు. వారు రేస్ క్లబ్లో ముందు పనిచేసేవారు ఇక్కడ మలక్పేట్ రేస్ కోర్స్లో. సో వారిని రిక్వెస్ట్ చేసి ఈ విధంగా మాకు మా కెనైన్ స్క్వాడ్ జాగిలాలు మరియు గుర్రాలు అప్పుడప్పుడు ఏదన్నా వ్యాధి లేకపోతే ఏదన్నా ఇతర ఇబ్బందులు వచ్చిన సందర్భంలో కూడా లేట్ అవుతుంది ట్రీట్మెంట్. అది హాస్పిటల్ తీసుకో తీసుకెళ్ళి లేకపోతే డాక్టర్ మళ్ళీ వచ్చి చెక్ చేసే వరకు ఆలస్యం అయిపోతుంది. సో ఇక్కడే స్పాట్లో ఉండి దానివల్ల రెండు మూడు మరణాలు కూడా జరిగాయి. ఒక గుర్రం కూడా చనిపోయింది ఒక మూడు నెలల నెలల ముందు. ఇంకా రెండు కుక్కలు కూడా ఈ విధంగా చనిపోయాయి. సో ఇది చూసి ఒక డాక్టర్ తప్పకుండా ఇన్ని జంతువులు మన దగ్గర ఉన్నప్పుడు అవి చూసుకోవడానికి డెడికేటెడ్గా ఒక డాక్టర్ అవసరమని నిర్ధారించి వీరిని నియమించడం జరిగింది. పర్మనెంట్ బేసిస్లో వీరు ఈ health and welfare of these ఈ డాగ్స్ అండ్ హార్సెస్ ఈ రెండు కూడా వారు చూసుకుంటూ ఉంటారు దినమంతా. ప్రస్తుతానికి డాగ్ స్క్వాడ్ బేగంపేటలో మా ఉన్న క్వార్టర్స్లో ఉంటున్నాయి. అక్కడ నుండి ఆపరేట్ చేస్తున్నారు. వచ్చే ఆరేడు నెలల్లో, సంవత్సర కాలం కూడా కావచ్చు, ఈ డాగ్స్ స్టేబుల్స్, డాగ్ కెనల్స్ మరియు హార్స్ స్టేబుల్స్ ఈ రెండు కూడా కట్టిన తర్వాత ఇప్పుడే గుర్రాలు ఇక్కడే ఉన్నాయి కానీ ఆ పక్కకు దాంట్లో షిఫ్ట్ చేసి ఈ రెండు కూడా ఇదే ప్రాంగణంలో ఉంటాయని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. Thank you. అవి కూడా క్లాప్ చేసి ఇప్పుడే చెప్పాలా లేకపోతే లేకపోతే మీరు నిలబడప్పుడు మాట్లాడాలా?
గణేష్ నిమజ్జనం రేపు ఉదయం నుండి ప్రారంభమవుతుంది, సెప్టెంబర్ ఆరవ తేదీ. దాని గురించి గత ఇరవై రోజులుగా అన్ని విధాలుగా ఏర్పాట్లు, సమన్వయ సమావేశాలు, internal meetings department police, inter departmental meetings, G H M C, revenue, R and B, electricity, water, R T C, R T A అందరితో కూడా ఎన్నో సార్లు మీటింగ్స్ జరుపుకోవడం జరి జరిగింది. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ్ కమిటీ వారితో కూడా రెండు మూడు విడతలుగా మీటింగ్స్ ఏర్పాటు చేసుకొని అన్ని విధాలుగా ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా మండపాల దగ్గర మండప నిర్వాహకులతో సమన్వయం ఏదైతే ఏర్పడిందో అక్కడ వెళ్ళి రోజువారీగా మా ఆఫీసర్స్ పాయింట్ బుక్స్ చెక్ చేసుకోవడం, అక్కడ ఉన్న ఏర్పాట్లు, రాత్రిపూట వాలంటీర్స్ ఉంటున్నారా లేదా, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన కొన్ని యాక్సిడెంట్స్ జరిగిన సందర్భంలో ఐదారు యాక్సిడెంట్స్లో పన్నెండు మంది వరకు చనిపోయారు. సో వర్షం పడే సూచన ఉన్నప్పుడు ఆ జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలని.